ఎనిమిది ఏనుగులు ఇస్తే ఆరు మిగిలి, అదే ఐదు ఉంది. ఐదు అంటే చిన్న మొన్న పుట్టింది.
ఇది చిన్నదే. ఇది చుట్టం చూసి ఎలా చూడుతుంది తొందర తనదని.
ఎందుకంటే నీళ్ళు తాగుతున్నాం. నచ్చింకోటి ఉంది.
ఉన్నాడు అది. అని తల్లిదే, తల్లిదే.
తల్లి తల్లి, ఆ పిల్ల తల్లి.
ఇది ముందు దాకా నీ చూడు ఉందా ఇది? ఏడుస్తాను అన్నయ్య.
సార్, మాది విజయనగరం జిల్లా కొమరాడ మండలం దుగ్గి సార్ మాది. ఈ ఏనుగుల గుంపులు వచ్చి మొత్తం చేలు పాడు చేస్తున్నాయి. ఇప్పుడు వరకు ఎవరు మాకు నష్టపరిహారం ఏది పట్టించుకోవడం లేదు. మొత్తం పాడైపోయి మేము ఏడు చేయాలి? చచ్చిపోవడమే శిరోధార్యం, కానీ మేము ఇంకొక వేరే అవకాశం మాకు కనబడలేదు. మొత్తం పైపులు అవ్వచ్చు, బోర్లు అవ్వచ్చు, ప్రతి వ్యవసాయం కూడా మరి ఇంకేటి లేదు. అరటి తోటలు అవ్వచ్చు, ప్రతి ఒక్క వ్యవసాయం కూడా పాడైపోతుంది. వీటిని బట్టి ఎవరు ఏమి ఇచ్చేయడం లేదు. ఈ కల్లికోట, దుగ్గి, గుణాలపురం, గారవలసలే మందాసుకుని ఉంటాను ఇవి. కాబట్టి ఇటు కనిపించకుండా తరలిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం మేము.